అని. ఆడపిల్ల, ఈ పిల్ల ఇక్కడ ఉండదు, అక్కడికి వెళ్ళిపోతుంది. అక్కడ కుటుంబంలో శాశ్వత సభ్యత్వం ఆ అమ్మాయిది. అక్కడ ఇంటి పేరు పెడుతుంది, అక్కడ గోత్రం పెడుతుంది తప్ప ఇక్కడ ఇంటి పేరు తాత్కాలికం, కొన్నాళ్ళు ఉంటుంది. ఇక్కడి గోత్రం కొన్నాళ్ళు ఉంటుంది, తర్వాత అక్కడిది మాత్రం శాశ్వతం. ఆమె కడుపున పుట్టిన పిల్లలు ఆ వంశానికి చెందిన వారు అవుతారు, ఆ గోత్రానికి చెందిన వారు అవుతారు, ఆ ఇంటి పేరుకి చెందిన వారు అవుతారు. అందుకని ఆ పిల్ల ఇక్కడ పుట్టింది కానీ అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకే ఆడపిల్ల, ఈడపిల్ల కాదా పిల్ల. మరి ఈడ పుట్టి ప్రయోజనం? ఆ పిల్ల నడవడి చేత ఇద్దరినీ ఉద్ధరిస్తుంది, పుట్టింటి వారిని మెట్టినింటి వారిని. ఇందులో చిత్రం ఏమిటంటే పెళ్లి కానంత వరకు తండ్రిది అగ్రస్థానం, తండ్రి పరమ పూజనీయుడు. పెళ్ళైన తరువాత కూడా తండ్రి పూజనీయుడు, అది నిస్సందేహం. కానీ ఒక్కసారి ఆడదానికి పెళ్ళైపోతే కోడలు వచ్చిన తరువాత పరవశించిపోయేవాడెవరు అంటేట మామగారట. మామగారు అంత ఆనందపడిపోతారట, నా కోడలు అని. ఎక్కడో పుట్టిన పిల్ల, ఎవరింట్లోనో పుట్టింది, ఆ తండ్రి ఎంత ప్రేమతో పెంచుకున్నాడో, ఆ తండ్రికి ఎంత బెంగో ఆ పిల్ల మీద. ఆమె సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎన్ని నమస్కారాలు చేస్తాడో. ఆయన కూతురు ఇంటి పేరు మార్చుకుందా, గోత్రం వదిలిపెట్టేసిందా, తన తల్లిదండ్రులను వదిలేసిందా, తోబుట్టువులను వదిలేసిందా, స్నేహితుల్ని వదిలేసిందా, నా కొడుకుని నమ్ముకుని వాడి చిటికిన వేలు పట్టుకుని నా ఇంటికి వచ్చేసిందా, వాడితోడిదే తన జీవితం అంతా అని నమ్మిందా, నా పెద్దరికం దేనికి? ఆ పిల్ల మనసు బాధపడకుండా చూడవలసిన ప్రధాన కర్తవ్యం ఆ ఇంటి పెద్దగా మామగారిగా నాది. నా ఇంటి కోడలు వచ్చిందనుకోండి, నా కోడలు యోగక్షేమాలు చూడవలసింది నేను. ఆమెకి భర్తగా దైవం కావచ్చు, కానీ వాడు నా మాట వినవలసిన వాడు. వాడు నా కోడలితో ఏ పింకితనం చేసినా, వాడి వలన నా కోడలు మనసు బాధపడ్డా, వాణ్ణి పిలిచి చూపుడు వేలు చూపించి కోడల కంట నీటి బిందువు పడ్డానికి వీల్లేదు, ఒళ్ళు దగ్గర పెట్టుకో అని చెప్పవలసింది నేను. ఏమ్మా సంతోషంగా ఉన్నారా, ఇద్దరూ కలిసి సంతోషంగా అలా వెళ్ళిరండి అని వాళ్ళిద్దరూ చక్కగా వెడుతూ ఉంటే చిలకా గోరింకల్లా చూసి మామగారు మురిసిపోతాడు. మామగారుట జీవితంలో కోడలి యొక్క సుఖం కోసం అంత పరితపిస్తాడట. అందుకే ఆడదానికి పెళ్లి చేసేటప్పుడు భర్త ఒక మాట అడుగుతాడు, నువ్వు గుండెలు బాదుకుని ఏడుస్తూ నా కంట ఎప్పుడూ కనపడకుండెదవుగాక అని చెప్తాడు. కానీ అటువంటి ఆడదాని జీవితంలో గొప్ప నష్టం అంటూ జరిగితే ఎప్పుడు అని అడిగారు.
మామగారు వెళ్ళిపోయిన రోజున, అంటే మామగారు వెళ్ళిపోవడం అంటే మామగారి శరీరం ఏ రోజున పడిపోతుందో, ఆయన ఏ రోజు మరణిస్తాడో ఆ రోజు మాత్రం కోడలు ఏడవలసిన రోజే అన్నారు. ఎందుకంటే ఇక తనని అంత ప్రేమించి ఆమె కోసం ఎప్పుడూ ఆలోచించి సంతోషంగా ఉండాలని తాపత్రయపడేటటువంటి వ్యక్తి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాక ఇక ఆ స్థానంలో అలా ఆలోచించి పెద్దరికంతో కూర్చునేవాడు ఇక ఉండడు. అలా ఇంటికి పెద్దరికం వహించి కోడలంటే అంత ప్రేమట. అందుకే తొలిచూలు మొట్టమొదటిసారి గర్భిణి అయితే భర్త వచ్చి అడవి పంది ముళ్ళుతో సీమంతోన్నయనం చేస్తాడంటే పాపట ఇక్కడ వరకు తీసి దువ్వుతాడు. దువ్వితే మొదటి కానుక ఎవరిస్తారంటే మామగారిస్తాడు. సూడిదా అంటారు. సూడిదా అంటే కానుక. ఎవరిస్తారంటే మామగారిస్తాడు. కోడలికి ఓ మంచి నగో, కోడలికి తనకున్నటువంటి శక్తిలో మంచి చీరో పసుపు కుంకాలో ఏవో పట్టుకొచ్చి పరమ సంతోషంతో ఇస్తాట. ఎందుకనంటే అమ్మా ఏ ఇంట పుట్టిన పిల్లవో, నాకు మనవణ్ణి ఇస్తున్నావు, నాకు మనవరాల్ని ఇస్తున్నావు, అమ్మా తాతనవుతున్నానమ్మా. ఎందుకని అంటే నాకే కొడుకు కూతురు ఉన్నారనుకోండి, కూతురు వైపు మనవలు ఉంటారు, కొడుకు వైపు మనవలు ఉంటారు. శాస్త్రంలో చమత్కారం చెప్తారు, కొడుకు వైపు మనవలు కూతురు వైపు మనవలు కలిసి ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే ఏదో నాకున్న రెండు ఆవులు పక్క దొడ్లో పడ్డాయి అనుకోండి, తాతగారు తాతగారు మీ ఆవులు పక్క దొడ్లోకి పోయాయి అంటాడు కూతురు మనవడు. తాతగారు తాతగారు మన ఆవులు పక్క దొడ్లోకి పోయాయి అంటాడు కొడుకు పిల్లలు. నా అన్న వంశోద్ధరణ ఇటువైపు నుంచి అంటే కోడల వైపు నుంచి. ఎక్కడో పిల్ల ఇక్కడ వంశాన్ని పెంచుతోంది. నా మనవడు, అమ్మయ్యా నా మనవణ్ణి చూసుకున్నాను, నా వంశాన్ని చూసుకున్నాను, నా మనవరాల్ని చూసుకున్నాను. ఆ వయసులో నా పిల్లల ముద్దు ముచ్చట్లు ఎప్పుడో బాల్యంలో మరిచిపోయాక మళ్ళీ ఆ మనవడు నడిచొస్తుంటే వాళ్ళు నన్ను చూసుకుని మనవరాల్లో నా భార్య.